హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం RK బీచ్ అదేవిధంగా సబ్మెరీన్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ముందుగానైతే కొత్తగా చూసేవారు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదేనండి RK బీచ్ రోడ్ సర్కిల్. ఇక్కడ మార్నింగ్ 5 to 9 వరకు అయితే పబ్లిక్ వాకింగ్ చేస్తూ ఉంటారు ఈ రోడ్లో. ఆ సమయంలో హెవీ వెహికల్స్ని అయితే ఇందులోకి ఎంట్రీ ఉండదు. ఇక్కడ మీరు చూస్తున్నారు, పిల్లలకి ఇక్కడ స్కేటింగ్ కూడా ట్రైనింగ్ ఇస్తుంటారు. ఒక పాప చాలా అద్భుతంగా స్కేటింగ్ చేస్తుంది. ఇక్కడ RK బీచ్ రోడ్డు ప్రక్కలోనే మనకు చూడదగిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. మీరు తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇందులోనే మీకు సబ్మెరీన్ కూడా చూపించడం జరుగుతుంది. సబ్మెరీన్ లోన ఏ విధంగా ఉంటుందనేది కూడా మీరు చూస్తారు. ఇక్కడ మీరు చూడండి, చాలా అద్భుతమైన జలకన్య శిల్పాలు అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. బీచ్ పక్కనే చూడటానికి చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు వైజాగ్ వస్తే కనుక వీటిని తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ చూసుకుంటే కనుక డైనోసార్ శిల్పాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదంతా RK బీచ్ రోడ్ మార్నింగ్ టైంలో చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని తప్పకుండా మీరు విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే కనుక ఇదే RK బీచ్. ఇక్కడ మీరు చూస్తున్నారు, కొబ్బరి చెట్లు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు చూడండి, సముద్రం అయితే చాలా పెద్ద పెద్ద అలలతో వస్తుంది ఫ్రెండ్స్. మార్నింగ్ టైంలో చూడడానికి చాలా అద్భుతంగా ఉంది RK బీచ్ అయితే. వాటర్ అయితే చాలా పెద్ద ఎత్తున అలలు వస్తున్నాయి. ఇక్కడ ఒక హెచ్చరిక ప్రమాదం కూడా రాసి పెట్టారు. ఇక్కడ స్విమ్మింగ్ అనేది నిషేధం అని బోర్డు కూడా పెట్టారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు, ఇదే RK బీచ్. చూడండి ఫ్రెండ్స్, RK బీచ్లో కొబ్బరి చెట్లు అయితే ఇక్కడ నాటడం జరిగింది. ఇక్కడ పబ్లిక్ అయితే మార్నింగ్ టైంలో ఎక్కువగా వస్తుంటారు. చూడండి, ఈవినింగ్ కంటే RK బీచ్ విజిట్ చేయాలంటే మార్నింగ్ టైంలోనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా మార్నింగ్ టైం విజిట్ చేసేలాగా ప్లాన్ చేసుకోండి వైజాగ్ వచ్చిన వాళ్ళైతే.
ఫ్రెండ్స్, మీరు వైజాగ్ వచ్చినప్పుడైతే తప్పకుండా బీచ్కి ఎదురుగా ఉన్న ఈ నోవాటెల్ హోటల్లో స్టే చేయడానికైతే ప్రయత్నించండి ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మీరు సముద్రం అలలు చూస్తూ చాలా ఎంజాయ్ చేయొచ్చు ఈ హోటల్లో స్టే చేసిన వారు. చూసుకుంటే కనుక ఇక్కడ మార్నింగ్ టైంలో చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. వైజాగ్ వచ్చిన వారు తప్పకుండా మార్నింగ్ టైంలో మీరు RK బీచ్ని అయితే విజిట్ చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు, పబ్లిక్ అయితే చాలా వరకు మార్నింగ్ టైంలోనే RK బీచ్కి వస్తుంటారు. ఈ RK బీచ్ రోడ్లో చూడదగిన ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక్కడ సబ్మెరీన్ కూడా ఉంటుంది. బంగ్లాదేశ్ నుంచి కొట్టుకొచ్చిన సబ్మెరీన్ని ఇక్కడ పర్యాటకుల కోసం అయితే ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు, ఇదే సబ్మెరీన్. ఇందులో మనం వెళ్ళాలంటే టికెట్ ద్వారాగా వెళ్ళొచ్చు. టికెట్ తీసుకొని 60 రూపాయలు ఉంటుంది పెద్దవాళ్ళకి. ఈ సబ్మెరీన్లో లోనికి వెళ్ళి ప్రతిదీ కూడా మనం చూడొచ్చు ఫ్రెండ్స్. అది ఏ విధంగా ఉంటుందనేది కూడా ఒకసారి చూద్దాము. ముందుగానైతే సబ్మెరీన్ దగ్గరికి రీచ్ అయ్యాము. ఇక్కడ సబ్మెరీన్ దగ్గర ఎంట్రీ టికెట్ అయితే 60 రూపీస్ ఉంది ఫ్రెండ్స్. ఈ టికెట్ తీసుకున్న తర్వాత మనం ఒకసారి అయితే లోనకు వెళ్ళేసి ఏ విధంగా ఉంటుంది సబ్మెరీన్లో అనేది చూద్దాం ఫ్రెండ్స్.
వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, లోన చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది మీరు చూసేదైతే. ఈ సబ్మెరీన్లో చాలామంది అయితే విజిట్ చేయడానికి వచ్చారు. మనం ఇప్పుడు సబ్మెరీన్లోకి ఎంటర్ అయ్యాం ఫ్రెండ్స్. చూడండి, కెప్టెను అందులో ఈ విధంగా అయితే ఉంటారు. ఇక్కడైతే చాలామంది విజిటర్స్ అయితే వచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు, వీళ్ళంతాను సబ్మెరీన్లో వర్క్ చేసేవారు. వీళ్ళంతా కెప్టెను, అదేవిధంగా వాటి యొక్క సిగ్నల్స్కు సంబంధించి ఏ రూట్లో వెళ్తుంది, వాళ్ళ పడక గది ఈ విధంగా ఉంటుంది అన్నట్టు సబ్మెరీన్లో మీరు చూస్తున్నారు. వాళ్ళు లంచ్, డిన్నర్ ఇక్కడే చేస్తారు, బ్రేక్ఫాస్ట్ వాళ్ళకు ఒక రూమ్ లాగా ఉంటుంది సబ్మెరీన్లో. ఈ సబ్మెరీన్ అనేది బంగ్లాదేశ్ నుంచి అయితే ఇది ఇక్కడికి కొట్టుకొని రావడం జరిగిందంట. అయితే దీన్ని పర్యాటకుల కోసం అయితే ఈ విశాఖపట్నం RK బీచ్లో అయితే దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ చాలా చిన్నగా ఉందండి, 1 by 1 ఒక్కరే వెళ్ళాలి లైన్గా. మీరు చూస్తున్నారు, ఇంటి గుమ్మం కంటే చాలా తక్కువగా ఉంది, అందులో సగం ఉంటుంది దారి అయితే. బాగా లావుగా ఉన్న వాళ్ళైతే వెళ్ళకండి, కష్టం, అందులో ఇరుక్కొని పోతారేమో నాకు తెలిసి. ఎందుకంటే ఇది చాలా చిన్నగా ఉంది దారి అయితే. ఒకరు కనుక ఆ దారిలో నుంచుంటే మళ్ళీ పక్క నుంచి ఇంకొకరు వెళ్ళలేరు. మీరు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏదో రిపేర్కి సంబంధించి చేస్తున్నారు. సబ్మెరీన్లో అయితే ఈ విధంగా ఉంటుందనేది మనకు తెలుస్తుంది. ఇక్కడ కుక్ చేస్తున్న వారు కూడా ఉన్నారు ఇందులో. ఇదంతా కూడా ఏ విధంగా చేశారనేది కూడా చాలా. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.